ఈసారి ఎన్నికల్లో jagan మళ్ళీ గెలుస్తాడా అన్న అనుమానం ysrcp శ్రేణుల్లో ఇంకా అక్కడక్కడా ఉంది. కానీ తెలుగుదేశం పార్టీలో మాత్రం ఆ అనుమానమే లేనట్టుగా ఉంది. ఖచ్చితంగా 2029 ఎన్నికల్లో jagan అధికారంలోకి వస్తాడని భావిస్తున్నట్టుగా ఉంది. తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా వర్గాలు కావచ్చు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కావచ్చు, మంత్రి Naralokesh గారు కావచ్చు, ఇటీవల చేస్తున్న వ్యాఖ్యలు ఈ అభిప్రాయానికి బలం చేకూరుస్తున్నాయనే చెప్పాలి. నిన్న మంత్రి Naralokesh మీడియాతో మాట్లాడుతూ పారిశ్రామికవేత్తలు Andhrapradesh లో పెట్టుబడులు పెట్టమంటే మళ్లీ jagan అధికారంలోకి వస్తే ఎలా అని అడుగుతున్నారంటూ Naralokesh మాట్లాడారు. కొద్ది రోజుల క్రితం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా మీడియా చిట్చాట్లో దాదాపు ఇవే వ్యాఖ్యలే చేశారు. పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టాలంటే భయపడుతున్నారు, jagan మళ్ళీ అధికారంలోకి వస్తే ఎలా అని అడుగుతున్నారంటూ మాట్లాడారు. ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే పెట్టుబడులు పరిగెత్తుకుంటూ వస్తాయని మాట్లాడిన ఈ కూటమి పార్టీల పెద్దలు ఇప్పుడు ప్రజలు అధికారం ఇచ్చాక మళ్ళీ jagan అధికారంలోకి వస్తే ఎలా అని అడుగుతున్నారంటూ మాట్లాడుతున్నారు. 11 సీట్లు మాత్రమే వచ్చిన jagan mohan reddy మీరు పరిపాలన సరిగ్గా చేస్తే మళ్ళీ అధికారంలోకి ఎందుకు వస్తాడు? పెట్టుబడులు పెట్టేవారు మళ్ళీ jagan అధికారంలోకి వస్తే ఎలా అని అడిగితే ధైర్యంగా చెప్పాలి కదా, jagan mohan reddy అధికారంలోకి రాడు, మేము చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, మరి jagan mohan reddy ఎలా అధికారంలోకి వస్తాడని. అలా చెప్పలేకపోతున్నారంటే ఏంటి అర్థం? తమ పరిపాలన మీద 6 నెలలకే తమకు నమ్మకం పోయిందా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. అంతేకాకుండా ఏ పారిశ్రామికవేత్త అయినా ఒక ముఖ్యమంత్రిని కానీ ఒక మంత్రిని కానీ మీరు ఓడిపోతే ఎలా, మీకు అధికారం రాకపోతే ఎలా అని అడుగుతారా? అంత ధైర్యం చేస్తారా? కేవలం jagan mohan reddy మళ్ళీ అధికారంలోకి వస్తాడు అన్న భయంతో ఇలా మాట్లాడుతున్నారా కూటమి నాయకులు అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా సంస్థలు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ఒక పక్క jagan mohan reddy పని అయిపోయింది, ఇంకా అధికారంలోకి రాడు, ysrcp party పని అయిపోయింది అంటూనే chandrababu నాయుడు ఏమి చర్యలు తీసుకోవడం లేదు, jagan మీద ఈ కేసులు పెట్టడం లేదు, అధికారంలోకి వచ్చి 6 నెలలైనా ఇంకా jaganని జైలుకి పంపడం లేదంటూ మాట్లాడుతూ jagan mohan రెడ్డిపై ఉన్న భయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. నిజంగానే కూటమి నాయకులు jagan mohan reddy పని అయిపోయింది, తన పార్టీ పని అయిపోయింది, jagan మళ్ళీ అధికారంలోకి రాడు, మేము ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామన్న నమ్మకం ఉంటే పారిశ్రామికవేత్తలే కాదు ఎవరు అడిగినా సూటిగా jagan mohan reddy అధికారంలోకి రాడని చెప్పాలి. మరి అలా చెప్పకుండా jagan మీదకు తోసేయాలని చూస్తున్నారంటే ఇవి పారిశ్రామికవేత్తలు అన్నట్టుగా కాకుండా కూటమి నాయకులు ప్రజల్లో jaganని ఒక విలన్లా చిత్రీకరించాలి అని చేస్తున్న ప్రయత్నమే అని భావించాల్సి ఉంటుంది.